హడావుడి ఊర్లలో మొత్తం ఆశలు రేకెత్తించి యువతలో రేపే మాపే జూన్ 2 రోజు చెక్కు చేతిలో పడుతుంది అని చెప్పి ఒకటే ప్రకటనలు. ముఖ్యంగా ఈ ఖమ్మం జిల్లాకు సంబంధించినటువంటి మంత్రులు అయితే ఒకటే దంచు, రాజీవ్ యువ వికాసం, రాజీవ్ యువ వికాసంతో మొత్తం యువతను మొత్తం ఉద్ధరిస్తామని చెప్పి ఉద్ధర మాటలు మాట్లాడింది. ఏం జరిగింది? 16,22,000 అప్లికేషన్లు తీసుకుంటే ఈరోజు ఒక్క అప్లికేషన్ కూడా మోక్షం లభించలేదు. జూన్ 2 వాయే, క్యాబినెట్ సమావేశం పాయే. మరి యువ వికాసం ఏమవుతుంది? విధ్వంసం అవుతుందా, వికాసం అవుతుందా? చెప్పాలా? మొన్న అసెంబ్లీ ముందు పెద్ద పెద్ద హోర్డింగ్లు, రాజీవ్ యువ వికాసం జూన్ 2వ తేదీ దీని ఆరంభం అని చెప్పి హైదరాబాద్ నిండా ఒకటే పోస్టర్లు, పరేడ్ గ్రౌండ్ ముందర కూడా హోర్డింగ్లు పెట్టింది, జూన్ 2వ తారీఖు రాజీవ్ యువ వికాసం అవుతుంది అని చెప్పి. ఈ రాష్ట్ర చరిత్రలో ఒక పథకాన్ని మేము ఈరోజు ప్రారంభిస్తామని చెప్పి ప్రారంభించకపోవడం ఇది మొట్టమొదటిసారి. గతంలో ఏ ప్రభుత్వమైనా కావచ్చు, ఒక పథకాన్ని ఒకరోజు ప్రారంభిస్తామంటే 100% వాళ్ళు ప్రారంభించింది. కానీ ఈరోజు ఏం జరిగింది? రాజీవ్ యువ వికాసం వికాసం చెందుతుందా, అది విధ్వంసం అవుతుందా చెప్పాలా? అది ఉన్నట్టా పోయినట్టా? నేను జూన్ 2వ తేదీన ఎందుకు ప్రకటన చేయలేదు? నిన్న కేబినెట్ సమావేశంలో దాని గురించి ఎందుకు ప్రస్తావన చేయలే? ఇదే భట్టి విక్రమార్క గారు అనేక సందర్భాల్లో 6,250 కోట్ల రూపాయలు దీన్ని కేటాయిస్తున్నాము, రాజీవ్ యువ వికాసంతో కొత్త ఎంటర్ప్రెన్యూర్స్ని తయారు చేస్తామన్నారు. ఏమైంది మీ మాట అని చెప్పి ఈ సందర్భంగా మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం బీఆర్ఎస్ పార్టీ పక్షాన. ఫీజు రీయింబర్స్మెంట్ లేదు, స్కాలర్షిప్ లేదు, స్కిల్ ట్రైనింగ్ సెంటర్స్కి బడ్జెట్ లేదు. కానీ యంగ్ ఇండియా అనే నినాదం, ఎట్లా యంగ్ ఇండియా అవుతుంది అంటున్నా నేను. ఒకవైపు మీరు పాఠశాలను మూసేస్తున్నారు, విశ్వవిద్యాలయాలను అమ్మేస్తున్నారు, ఫీజు రీయింబర్స్మెంట్ మీద అనా పైస చెల్లించలే, స్కాలర్షిప్లకు చిల్లి గవ్వ ఇవ్వలేదు, స్కిల్ ట్రైనింగ్ సెంటర్స్ కాస్త స్కిల్ ట్రైనింగ్ సెంటర్స్ అయిపోయినాయి. రాజీవ్ యువ వికాసమా విధ్వంసమా అని అనుమానం.
ఉద్యోగ నోటిఫికేషన్లో ఊసు లేదు. ఇది ఎట్లా యంగ్ ఇండియా అవుతుంది అని అంటున్నాం. అటు యంగ్ని చీట్ చేసిండు, ఇండియాని చీట్ చేసిండు. మేము యంగ్ ఇండియా పేరు మీద యూత్ని చీట్ చేసిండు, దేశాన్ని చీట్ చేసిండు. స్వయంగా ప్రియాంక గాంధీ గారు వచ్చి ఈ రాష్ట్రంలో యూత్ డిక్లరేషన్ ప్రకటించింది. ఎక్కడ పోయింది ఆ యూత్ డిక్లరేషన్ అని అడుగుతున్నాం. ఇంకెవరిని నమ్మాలా? రేవంత్ రెడ్డి గారి మీదనైతే నమ్మకం పోయింది, కానీ కాంగ్రెస్ పార్టీ 125 ఏళ్ల చరిత్ర కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీ అధినాయకులైనటువంటి రాహుల్ గాంధీని కూడా నమ్మేటువంటి పరిస్థితి లేదు, ప్రియాంక గాంధీ గారిని కూడా నమ్మేటువంటి పరిస్థితి లేదు. చాలా దుర్మార్గమే. ఇక ఉద్యోగస్తుల పరిస్థితి అయితే పాపం నిన్న రాత్రి 12 కూడా ఒక ఉద్యోగ సంఘానికి సంబంధించిన నాయకుడు నాకు ఫోన్ చేసి, ఎందుకంటే వాళ్ళు సమ్మెకి నోటీస్ ఇచ్చింది. సరే వాళ్ళని బుదిగరించి బతిమాలి అది చేసి సమ్మె విరమింపజేసింది. అయినా కూడా సరే ప్రభుత్వం వచ్చి ఏడాదిన్నర అయింది, మనం సమయం ఇవ్వాలా, వాళ్ళు మాతో పిలిచి మాట్లాడింది కాబట్టి వాళ్ళు కొంత సమయం ఇద్దాం అని వాళ్ళు భావించి వాళ్ళు ముఖ్యమంత్రి గారి మీద నమ్మకం పెట్టుకుంటే నిన్న జరిగింది ఏందయ్యా, 18 నెలలైంది పిఆర్సీ ప్రస్తావన లేదు. కేసీఆర్ గారి హయాంలో ప్రభుత్వ ఉద్యోగుల యొక్క జీతాలు ఏ రకంగా పెరిగినాయి? అసలు జీతాలే లేనటువంటి వాళ్ళకి జీతాలు వచ్చినాయి, తక్కువ జీతాలు ఉన్నటువంటి వాళ్ళకి ఎక్కువ జీతాలు వచ్చినాయి. ఒకానొక